రష్యా నుంచి చమురు కొనుగోలుతో భారత్లో ఒక వర్గం లాభపడుతుందని ట్రంప్ సలహాదారు పీటర్ నవారో మరోసారి నోరు పారేసుకున్నారు. క్రెమ్లిన్కు భారత్ ల్యాండ్రోమ్యాట్గా పనిచేస్తుందన్న ఆయన అది ఉక్రెయిన్ వాసులను చంపుతోందని వ్యాఖ్యానించారు. ఓ ప్రముఖ మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో భాగంగా నవారో భారత్పై ఈ మేరకు అక్కసు వెళ్లగక్కారు. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి అధినేత అయిన మోదీకి పుతిన్, జిన్పింగ్లు ఎందుకు సహకరిస్తున్నారో తనకు అర్థం కావడం లేదని వ్యాఖ్యానించారు. భారత్తో రష్యా, చైనా సంబంధాలు ప్రపంచ స్థిరత్వాన్ని దెబ్బతీస్తాయని నవారో కొత్త ప్రేలాపనలు సాగించారు. ఉక్రెయిన్ యుద్ధానికి ముందు రష్యా నుంచి తక్కువ మొత్తంలో భారత్ చమురు కొనుగోలు చేసేదన్న నవారో చమురుపై మాస్కో భారత్కు రాయితీ ఇచ్చిందని గుర్తు చేశారు. తక్కువ ధరకు చమురు కొనుగోలు చేస్తూ రిఫైన్ చేసిన ఇంధనాన్ని యూరప్, ఆఫ్రికా, ఆసియా దేశాలకు ఎగుమతి చేయడం ద్వారా భారత్ లాభాలు పొందుతుందని నవారో వ్యాఖ్యానించారు.